వందనాలు. నా పేరు సాగిన సత్యనారాయణ. మేము పాడేరు ఐటీడీఏ నుండి వచ్చాము. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి మేము నా ఈ చెప్పడానికి దానికన్నా ముందు ఇంతవరకు మా పాడేరు ఐటీడీఏ నుండి ఏటేటి చేసామన్నది ఒక విషయం ఒక 2 నిమిషాలు నేను చెప్తాను. అది మాకు వీలైనంత వరకు మా నిరుద్యోగం నుండి అయితే ఇన్నాళ్ళు మేము చదువు, అది ఇల్లు పని, వ్యవసాయ పని మాత్రమే తెలుసుకోండి. ఉద్యోగ ప్రయత్నం అయిపోయిన తర్వాత ఏం చేయాలని తోచక ఉన్న ఉద్యోగాలు కోల్పోయిన తర్వాత మాకు తెలిసి వచ్చిందండి. ఉద్యమాలు చేస్తేనే వీలైనంత వరకు మాకు న్యాయం జరుగుతుందేమో అనే ప్రయత్నంతో ఈ ఉద్యమాలకు వచ్చాం. ఈ ఉద్యమాలకి ఓనమాలు కూడా మాకు తెలియదండి. ఈ మా ఉద్యోగం కోల్పోయామని ఒక బాధతోనే మేము బయటకు వచ్చాం. ఇప్పటికీ ఇంతమంది పెద్ద సభలో నేను ఇప్పటికొచ్చి ఏ రోజు కూడా నేను బయటకు వచ్చి మాట్లాడింది లేదు. ఏమైనా తప్పులుంటే మన్నించండి. మొదటగా మా పాడేరు ఐటీడీఏ నుండి, మా నిరుద్యోగం నుండి ఏమైతే ప్రయత్నాలు మేము చేశామో అది ఒక్కొక్కటిగా చిన్న ఒక 5 నిమిషాల్లో నేను వివరించే ప్రయత్నం చేస్తాను. అదేంటంటే అండి, మీకు మేము చేసే ప్రాసెస్ అంతా ఒక చిన్న కథలో నేను చెప్తానండి. అదే టిట్టిబొమ్మ చిన్న పిట్ట ఉంటుంది కదండి. ఆ పిట్ట కథ మీకు తెలిసిందే. అది గుడ్లు పెట్టుకుంటే సముద్రం తను తీసుకెళ్ళిపోయినప్పుడు తన ప్రయత్నం, ఆ గుడ్లు కాపాడుకునే ప్రయత్నాల్లోని ఒక్కొక్క చుక్క పీల్చుకొని అది బయటపడేస్తుంటే ప్రతి ఒక్క పక్షి వాటికి సాయం చేసి ఎలా అయితే వాటికి జాతికి రక్షించుకునే ప్రయత్నం చేస్తుంటే గరుడు పక్షి చూసి నా పక్షి జాతి ఎలా అయితే అన్యాయం అయిపోతుందో నేను మా పక్షి జాతిని రక్షించుకోవాలని విష్ణుమూర్తిని సైతం వదిలేసి వచ్చి ఈ ఎలా అయితే ఆ పక్షి జాతిని రక్షించుకునే ప్రయత్నం చేసిందో ఆ తర్వాత విష్ణుమూర్తి ఆ సముద్రుడితో మాట్లాడి ఆ గుడ్లు అయితే ఏవైతే తీసుకెళ్ళిపోయిందో ఆ గుడ్లు మళ్ళీ తెచ్చే ప్రయత్నం ఎలా అయితే చేసిందో ఇప్పుడు మా నిరుద్యోగుల పరిస్థితి కూడా అంతేనండి. మేము ఒక ఆ పక్షులా అనుకుంటే మా ఉద్యోగాలు మేము కోల్పోయినప్పుడు మా ప్రయత్నం కింద ఈ ఉద్యమాల కింద మేము ఇచ్చేసాం. దానికి మీరు గరుడ పక్షిలాగా మీరు మాకు సహాయం చేసినట్లయితే ఆ విష్ణుమూర్తి లాగానే మాకు మా ఉద్యోగాలు కూడా వస్తాయని చెప్పేసి మేము భావిస్తున్నాం. మనం కోల్పోయిన రిజర్వేషన్ కూడా వస్తుందని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నామండి. ప్రస్తుతం అయితే ఈ మా ప్రయత్నాల్లోనే మొదటగా మేము ఏప్రిల్ 21 నుండి మొదలైందండి. ఈ వీలైనంత వరకు ఐటీడీఏ ముట్టడులు కానీ, అలానే చలో సాలూరు కానీ, 48 గంటల ధర్నా కానీ, ఈ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చేయాల్సి వచ్చింది. జీప్ జాతా, ఈ కార్యక్రమంలో భాగంగా జీప్ జాతా కార్యక్రమం కూడా చేశామండి. దాదాపు ఎనిమిది మండలాలు కూడా తిరిగి వీలైనంత వరకు జన సమీకరణ చేసే ప్రయత్నం అయితే చేశాము. ఆగస్టు 8వ తారీఖున అష్టదిగ్బంధం చేసి సీఎం గారు వస్తున్నప్పుడు కొంచెం వీలైనంత వరకు ఒక 5-6 గంటలు అక్కడ అష్టదిగ్బంధం చేసి సీఎం గారిని కూడా ఆ రోజు వరకు లేని జీవన భృతి అంశం అన్నది ఆ రోజు నైట్ నైట్‌కి రావడం అనేది జరిగిందండి. ఆ రోజు 9వ తారీఖున ఆ రోజు కలెక్టర్ గారు మేము మాట్లాడిస్తామంటేనే ఆ రోజు విరమించుకోవడం జరిగింది. అలానే సీఎం గారిని 9వ తారీఖున మేము కలిసాం పాడేరులోని. కలిసిన తర్వాత అతను కూడా ఈ పోస్టులు అయితే ఇప్పుడైతే మాట్లాడొద్దు అని చెప్పేసి వాళ్ళు అన్నారు. అప్పుడు మన రామందర్ సార్ కూడా అప్పుడే అక్కడ ఉండారు. మేము అప్పలనర్సు సార్, ధర్మపాళ్ళు అందరూ కూడా కలిసామండి. ఇలానే మనం ప్రయత్నం అయితే మా నిరుద్యోగుల నుండి పాడేరు ఐటీడీఏ ఆఫీస్ నుండి ఢిల్లీలో ఉండే ఎస్టీ కమిషన్ దాకా వెళ్ళిందండి. అలానే పిఓ గారితో మొదలై సీఎం గారి దాకా వెళ్ళిందండి. మా ప్రయత్నంగా మేమైతే చేసామండి. ఇప్పుడు మాకు కావాల్సిందల్లా మీ అన్ని సంఘాలు కలిసి మాకు వీలంత సహాయం చేస్తాను, తప్పకుండా మేము విజయం సాధిస్తామని నమ్మకంతో అయితే ఉన్నామండి. మీరు ఏమైనా మీ పెద్ద మనసు చేసుకొని మాకు వీలంత వరకు సపోర్ట్ చేసి మమ్మల్ని గెలిపించే ప్రయత్నం అయితే చేయండి సార్. ఇదే మా నిరుద్యోగుల నుండి మేము కోరుకుంటున్నాం సార్. Thank you.